తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం శ్రీ శక్తి పీఠంలో శ్రీ వారాహి గణపతి మంత్ర హోమం. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట వద్ద వెలసి ఉన్న శ్రీశక్తి పీఠం నందు మంగళవారం శ్రీ గణపతి నవరాత్రుల ఉత్సవాలు 7వ రోజు కూర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మంత్రమహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ శక్తి గణపతికి విశేష ద్రవ్యములతో పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లక్ష మోదకాలతో నిర్వహిస్తున్న హోమాల్లో భాగంగా 7వ రోజు 11,116 మోదకములతో ప్రసాదించు శ్రీ వారాహి గణపతి మంత్రహోమం నిర్వహించారు. మరియు శ్రీ పాతాళ శ్వేత వారాహిదేవికి మరియు శ్రీ పాతాళ అధర్వణ ప్రత్యంగిరాదేవికి ప్రత్యేక పూజ మరియు హోమము నిర్వహించారు. పరమ పూజ్య శ్రీ మాతాజీ వారిచే భక్తులకు మంత్రోపదేశం చేశారు. సుమారుగా 2500 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అందరికీ అన్నప్రసాద వితరణ చేస్తారు.
శ్రీం హ్రీం క్లీం క్లౌం హృదయ వరవరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం హృదయ వరవరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం హృదయ వరవరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం హృదయ వరవరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం హృదయ వరవరద సర్వజనం మే వశమాని స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం హృదయ వరవరద సర్వజనం మే వశమాని స్వాహ.